ఈ వీడియోలో మూడు ప్రశ్నలు అని నీతి కథ గురించి తెలుసుకుందాం. ప్రస్థానపుర మహారాజు తన ఆస్థానంలోని పండితులను మూడు ప్రశ్నలు అడిగాడు. ఒకటి, భగవంతుడు చేసే పని ఏమిటి? రెండు, భగవంతుడు ఎవరిని చూస్తున్నాడు? మూడు, భగవంతుడు ఎక్కడున్నాడు? దానికి ఒక్కొక్కరు ఒక్కో సమాధానం చెప్పారు. వారు చెప్పిన సమాధానం రాజుకు తృప్తి కలగలేదు. ఇలా కొంతకాలం జరిగింది. ఒకరోజు రాజు సభలో ఆసీనుడై ఉండగా ఒక కుమ్మరివాడు దర్బారుకు వచ్చాడు. రాజా, మీ ప్రశ్నలకు నేను జవాబు చెప్తా అన్నాడు. పేరు మోసిన పండితుడు చెప్పలేనిది చదువు సంధ్యలు లేని కుమ్మరివాడు ఎలా చెప్తాడని రాజు సందేహించాడు. చెప్పకుంటే నీ తల తీయిస్తానని కూడా బెదిరించాడు. దానికి కుమ్మరివాడు భయపడలేదు. తాను తప్పక సమాధానం చెప్పగలనని ధీమా వ్యక్తం చేశాడు. అయితే ఒక షరతు అన్నాడు. ఆ షరతు ఏంటని రాజు అడిగాడు. ప్రశ్న అడిగేది మీరు, జవాబు చెప్పేది నేను. లోకంలో ప్రశ్నించేవాడు చిన్నవాడు, జవాబు చెప్పేవాడు పెద్దవాడు. కాబట్టి మీ దుస్తులు నాకిచ్చి నా దుస్తులు మీరు వేసుకోవాలని కుమ్మరివాడు అన్నాడు. దానికి రాజు సరే అన్నాడు. రాజు దుస్తులు కుమ్మరి ధరించి సింహాసనంపై కూర్చున్నాడు. కుమ్మరి దుస్తులు రాజు ధరించాడు. కుమ్మరి రాజును ప్రశ్నలు అడగమన్నాడు. భగవంతుడు జగత్తులో చేసే పని ఏమిటి అని రాజు ప్రశ్నించాడు. నిరుపేదను కోటీశ్వరుడిగా చేస్తాడు, మహారాజుని నిరుపేదగా చేస్తాడు. ఇంతకు ముందు నిరుపేదనైన నేను ఇప్పుడు రాజుగా ఉన్నాను. రాజుగా ఉన్న మీరు పేదగా మారారని జవాబు చెప్పాడు కుమ్మరి. ఇదే భగవంతుడు చేసే పని అన్నాడు. ఈ సమాధానానికి రాజు కొంత సంతృప్తి చెందాడు. రెండో ప్రశ్నగా భగవంతుడు ఎవరిని చూస్తాడని అడిగాడు. దానికి కుమ్మరి అక్కడ వెలుగుతున్న దీపాన్ని చూపించి, ఈ దీపం ఎటువైపు చూస్తుందన్నాడు. అన్ని వైపులా చూస్తుందన్నాడు రాజు. అదేవిధంగా జ్యోతి స్వరూపుడైన భగవంతుడు అన్ని వైపులా చూస్తుంటాడని చెప్పాడు కుమ్మరి. దీనికి కూడా రాజు సంతృప్తి చెందాడు. మూడో ప్రశ్నగా భగవంతుడు ఎక్కడున్నాడని ప్రశ్నించాడు. అయితే కుమ్మరి పాలను తెప్పించి, రాజా, ఇందులో వెన్న ఎక్కడుందో చెప్పగలరా అని అడిగాడు. దానికి రాజు ప్రతి అణువునా ఉందన్నాడు. భగవంతుడు కూడా అలాగే సర్వత్రా వ్యాపించి ఉన్నాడని చెప్పాడు కుమ్మరి. అయితే నాకు కనిపించాలి కదా అని రాజు అనగానే, పాలలోని వెన్న కనిపించాలంటే పాలను కాచి తోడు వేసి పెరుగుగా మార్చి దానిని చిలికితేనే కదా వెన్న వస్తుంది. అలాగే సర్వత్రా ఉన్న భగవంతుని చూడాలంటే భక్తి ప్రపత్తులని వేడితో కాచి దివ్యభావాలను తోడువేసి సాధనతో చిలకాలని, అప్పుడే భగవంతుడు కనిపిస్తాడని చెప్పాడు కుమ్మరి. దీనికి రాజు సంతోషించి కుమ్మరికి ధనధాన్యాలు కానుకగా ఇచ్చాడు. ఈ కథలోని నీతి: సమయస్ఫూర్తి మేధస్సును వికసింపచేస్తుంది.